నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మొత్తం 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్ ఆనుకునే ఉంటుందండి. ఈ 3 ఎకరాలు కూడా తార్ రోడ్ ఫేస్కి ఈ పొలం అటాచ్ అయి ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే పెదారవీడుమండలం, ప్రకాశంజిల్లా, apకి సంబంధించిన ల్యాండు. ఈ పొలానికి ఆపోజిట్లోనే సబ్స్టేషన్ కూడా ఉందండి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 20 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.